నెల్లూరు నగరంలోని గాంధీ బొమ్మ వద్ద వాహనదారులకు ట్రాఫిక్ పోలీసులు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ డీఎస్పీ అబ్దుల్ సుభాన్తో పాటు సీఐ రమణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రైడింగు, సెల్ ఫోన్ డ్రైవింగు ఇలాగా, అలాగే సౌండ్ పొల్యూషన్ ఉన్న సైలెన్సర్లను కూడా తీయటం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్క ప్రజలకి అలాగే పౌరుడికి మేము తెలియజేసేది, పేరెంట్స్ చిన్నపిల్లలకి వెహికల్స్ ఇవ్వబాకండి. ఎందుకంటే వాళ్ళకి ట్రాఫిక్ రూల్స్ తెలియవు, ఎలా పడితే అలా వెళ్ళటం జరిగిద్ది. ఏదైనా ప్రమాదం జరిగిన తర్వాత మనము బాధపడటం జరిగిద్ది. అలాగే యువత ఎక్కువగా త్రిబుల్స్ వెళ్తూ ఉన్నారు, త్రిబుల్స్ను కూడా అవాయిడ్ చేయాలని. అలాగే మనకి కంపెనీ నుంచి వచ్చిన సైలెన్సర్ని కాకుండా సౌండ్ పొల్యూషన్ ఎక్కువ వచ్చే సైలెన్సర్ని వాడుతూ ఉన్నారు. వాటిని కూడా ఇంతకుముందు మేము 173 క్రష్ చేయటం జరిగింది. ఇప్పుడు కూడా సుమారు ఒక 85 తీసున్నాము. ఇంకా ఎక్కువ అయిన తర్వాత వాటిని కూడా తీస్తాము. మేము ప్రజలందరికీ కోరేది ఏంటంటే, ఈ సౌండ్ పొల్యూషన్ వచ్చి వాడకుండా ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని ఆశిస్తూ ఉన్నాము.